స్లిమ్గా ఉండేందుకు కొంతమంది నానా తంటాలు పడుతుంటారు. అధిక సంఖ్యలో డైట్ కంట్రోల్ చేసి తమ బరువును, బొజ్జను తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ ప్రతిరోజు కప్పు పెరుగు తీసుకుంటే మీ బొజ్జ తగ్గి స్లిమ్గా ఉంటారని నిపుణులు అంటున్నారు. ఎలాగంటే రెండు వందల గ్రాము పెరుగులో దాదాపు మూడు వందల మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. కాల్షియం వల్ల శరీరంలోని కొవ్వును తగ్గించి స్లిమ్గా ఉంచడానికి దోహదపడుతుంది. మన శరీరానికి కావలసినంత కాల్షియం తీసుకుంటే శరీరంలో కొవ్వు శాతం బాగా పెరిగిపోతుంది. శరీరంలో కొవ్వు అధికంగా పెరిగిపోయేది కడుపులోనేనన్న విషయం తెలిసిందే. ఇంకా ఇంతే కాకుండా పెరుగు లెప్టిన్ అనే హార్మోన్ను పెంపొందిస్తుంది. ఇది శరీరంలోని శక్తిని బాగా ఖర్చు చేస్తుంది. పెరుగులోనున్న కాసిన్ని ప్రోటీన్లు కూడా భోజనం చేశామన్న తృప్తినిస్తుంది. చాలా మంది భోజనంలో పెరుగుతో తినకుంటే తమకు తిన్నట్టు ఉండదని చెబుతుంటారు. ఈ ఫీలింగ్ వాస్తవికమేనని నిపుణులు చెబుతున్నారు. ఇంకో ముఖ్య విషయం, పెరుగు తీసుకు ఇతరత్ర చిరుతిండ్లు జోలికి పోరంటున్నారు పరిశోధకులు. చిరుతిండ్లు తీసుకుంటే అనాయాసంగా బొజ్జ పెరిగి శరీరంలో కొవ్వు పెరిగిపోతుందట. కాబట్టి శరీరాకృతిని కాపాడుకోవాలంటే పెరుగు క్రమం తప్పకుండా తీసుకోవాలంటున్నారు పరిశోధకులు.